నా మీద ఏదైనా నిందలేసి దొంగ దెబ్బ తీయాలంటే నాకు పట్టుదల ఎక్కువ, చాలా పట్టుదల నాకు, వదిలిపెట్టను. నేనేంటో ఎన్నిసార్లు నన్ను నన్ను దెబ్బ చావు దెబ్బ తీయాలనుకున్నాడో చంద్రబాబు నాయుడు, లోకేష్, అన్నిసార్లు నేను తట్టుకొని నించొని నేనేంటో వాళ్ళకి ప్రూవ్ చేసుకున్నా. ఈ రోజు అదే చేస్తా. నాకు న్యాయం మీద, న్యాయస్థానం మీద నమ్మకం ఉంది, దేవుడి మీద నమ్మకం ఉంది. ఖచ్చితంగా వాళ్ళందరికీ నేను దీనికి పదింతలు ఇస్తాను. ఆ రోజు వస్తుంది ఖచ్చితంగా. దానికోసం కష్టపడి పనిచేస్తాను.
రైట్ రైట్ కొంచెం అంటే కంటతడి పెట్టుకొని మాట్లాడారు. సరే, వేరే సబ్జెక్టులోకి వెళ్తే క్రిమినల్స్తో రాజకీయాలు చేయాల్సి రావడం చాలా దురదృష్టకరమని తీవ్రంగా ఆవేదన చెందారు చంద్రబాబు గారు. వాళ్ళ పార్టీ పార్లమెంటరీ పార్టీ ఎంపీలు తోటి మాట్లాడుతూ రాబోయే శీతాకాల అదే వర్షాకాల సమావేశంలో పార్టీ అనుసరించాల్సిన వ్యూహానికి సంబంధించి ఆయన దిశానిర్దేశం చేస్తూ జగన్మోహన్ రెడ్డి అనే ఒక క్రిమినల్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా ఇంతకుముందు ప్రాపర్గా హ్యాండిల్ చేయలేకపోవడం వల్ల వచ్చిన నష్టాలేంటి, ఇప్పుడు చేయకపోతే ఎదురయ్యే ఇబ్బందులేంటి, ఇవన్నీ ఏకరువు పెట్టి మీరు ప్రాపర్గా ఉండండి, డెవలప్మెంట్ ఫోకస్డ్గా వెళ్ళండి అని చెప్పేసి చెప్పి ముక్తాయింపు అంటే చివరిలో సుభాషితం ఒకటి చెప్పారనమాట. పార్లమెంటరీ పార్టీ సమావేశం అంతా శాంతం జగన్మోహన్ రెడ్డిని దునుమాడి ఉతిగారేసి క్లిప్పులు పెట్టడం మీద ఫోకస్ పెట్టారు. అలాంటి క్రిమినల్స్ తోటి రాజకీయాలు చేయటం ఏంటి? చేయకండి, ఎవరు చేయమన్నారు ఆయనతో రాజకీయాలు? ఆయన ఎలాగూ జనం విసర్జించి పదకొండు తోటి పక్కన పెట్టేశారు. ఆయన గురించి ఎందుకు తలుచుకుంటున్నారండి పదే పదే శాంతిప్రసాద్ గారు, ముఖ్యమంత్రి గారు?
వాసుదేవన్ గారు, ప్రజలు తిరస్కరించారు అనే మాట వాస్తవమే కానీ అయితే వారు చేస్తున్న వాదన కానీ వారు ముందు పెడుతున్న అంశాలు కానీ కొంత ఇబ్బందికరంగా ఉన్నాయి రాష్ట్ర ప్రగతికి కానీ శాంతి భద్రతలకు. కాబట్టి వాటి మీద ప్రభుత్వం ఖచ్చితంగా దృష్టి పెట్టాలి, వాటి మీద ధీటుగా ఎదుర్కోవాలి తప్పితే మనం ఇతరత్ర చర్యలకు పోకూడదు.
తమ్ముడు సురేష్.
మేము కూడాను చట్ట విరుద్ధంగా రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తిస్తే మరి వాళ్ళకి మాకు తేడా ఏముంది అంటారు. ఇక క్రిమినల్స్ రాజకీయాలంటే ఇది ఇందాక మీరు అన్నారు గొంగట్టి ఆ టైప్గా తయారైపోయింది. ఇక్కడ ఎవరు కూడా శుద్ధపూసలు అనేది మనం చెప్పలేము. వారి ముఖాల మీద కూడా రాసి ఉండదు ఇతను నేరస్తుడు ఇతను నేరస్తుడు కాదు అనేది. మీరు పదే పదే ఒక డిబేట్లో చెప్తుంటారు పదిహేను వేల మంది పదిహేను వేల మంది.
అసాంఘిక శక్తులు.
ఇక్కడ ఒకటి చిన్న విషయం, ఈ ఒక చిన్న విషయం చెప్తాను సార్, ఎందుకంటే క్లారిటీ ఇవ్వాలి ప్రజలకు కూడా. ఒక వ్యక్తి నేరస్తుడే కావచ్చు, కానీ అతనికి సమాజంలో మిగతా పౌరులకు కూడా అన్ని హక్కులు ఉంటాయి. ఎక్కడ తిరగచ్చు, ఏమైనా చేయొచ్చు, ఒక మనిషిగా బతకడానికి కావాల్సిన మానవ హక్కులన్నీ కూడా అతనికి ఉంటాయి. కాకపోతే అతనికి ఎప్పుడు అసాంఘిక శక్తి అవుతాడంటే కార్యాచరణలో దిగి తను అనుకున్న ప్రణాళికను తీసుకొచ్చినప్పుడు మాత్రమే అతను సంఘానికి వ్యతిరేక శక్తి అవుతాడు. అప్పుడు మాత్రమే అతని మీద చర్యలు ఉండాలి తప్పితే మీరు చెప్పినట్టుగా పదిహేను వేల మంది ఇప్పుడు జగన్ రెడ్డి గారి టూర్లో వెళ్ళొచ్చు, వెళ్ళకూడదని ఎక్కడ రాసిలేదు.
కాకపోతే అక్కడ అసాంఘిక కార్యక్రమాలు చేస్తే అప్పుడు వారి అసాంఘిక శక్తి వస్తే, ఎల్లుండి ప్రతి వాడు శక్తి అంటే అది కూడా మెచ్చదు, పద్ధతి కూడా కాదు.
నేను అనలేదు సార్, ప్రభుత్వం చెప్పింది. నేను అదే ముక్క చెబుతున్నా. డీజీపీ గారు సీఎం గారికి ఇచ్చిన నివేదిక అది. పదిహేను వేల మంది అసాంఘిక శక్తులు గుంటూరు జిల్లా వినుకొండ, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, గుంటూరు జిల్లా వినుకొండ, గుంటూరు మిర్చి యార్డు, తర్వాత అనంతపురం జిల్లా రాప్తాడు, అక్కడి నుంచి ప్రకాశం జిల్లా పొదిలి, అక్కడి నుంచి పల్నాడు జిల్లా రెంటపాళ్ళ, మళ్ళీ అక్కడి నుంచి బంగారుపాళ్యం చిత్తూరు జిల్లా, వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి వెంబడి పరుగు పరిగెత్తుతూ పాక్కుంటూ బైకులు వేసుకొని చాలగట్లంబడి వస్తున్నారనేది కామన్గా కనిపిస్తున్న సన్నివేశం అని డీజీపీ గారు ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన నివేదిక.
అంటే మీరు అటువంటి కార్యకలాపాలు చేసే
నా సొంత ఇన్వెస్టిగేషన్ ఏం కాదు అది.
మీ మీదని చెప్పట్లేదు, అటువంటి వాళ్ళు అసాంఘిక శక్తి ఎప్పుడు మారుతారో గమనించుకుంటూ ఉండాలి తప్పితే వాళ్ళ మీద ఒక నిఘా వేయాల, ఒక కన్ను ఉంచాల. అంత మాత్రం వాళ్ళు వస్తున్నారని చెప్పేసి మేము కామెంట్ చేయడం కూడా పద్ధతి కాదు. అయితే వాళ్ళ మీద నిఘా ఉండాలి. వాళ్ళు ఎప్పుడైతే అసాంఘికంగా మారుతారో అప్పుడు మాత్రమే న్యాప్ చేయాలి వాళ్ళని. అంతవరకు కూడా వాళ్ళకి ప్రతి మానవుడికి ఉన్న హక్కులు ఉంటాయి, మనిషిగా బతికే హక్కులు కూడా ఉంటాయి, ఎక్కడ కావాలంటే అక్కడ తిరిగే హక్కులు ఉంటాయి, ఎవరితో కావాలంటే వాళ్ళతో వెళ్ళే హక్కులు కూడా ఉంటాయి. కాబట్టి దాన్ని మనం కాదు. ఇందాక పురుషోత్తమ రెడ్డి గారు అన్నమాట నాకు బాగా నచ్చింది, నేను కూడా అదే చేస్తున్నా. డిబేట్లో ఈరోజు ఎవరు వస్తున్నారు వైసీపీ నుంచి, ఆ నలుగురు పేర్లు చెప్పాను చూసారా, ఆ నలుగురు ఉంటే నేను రానని చెప్తున్నాను డిబేట్. ఇప్పుడు శ్రీకాంత్ అన్న తట్టుకోవచ్చు, మా మాకు చెన్నపరెడ్డి ఉంటాడు, మన ఎమ్మెల్యే మన ఇంకొక ఆయన ఉంటాడు మోహన్ రెడ్డి ఉంటాడు. అసలు ఇటువంటి వాళ్ళు వస్తే మాకున్నంత సుఖం ఇంకా ఎవరికి ఉండదు. ఇదివరకు ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చేవాళ్ళు, గోవిందరెడ్డి గారని, లేకపోతే ఈ యేసు ఆయన పేరు ఎమ్మెల్సీ గారు ఉండేవాడు. అసలు అటువంటి వాడు వస్తే గౌరవప్రదంగా డిబేట్ నడిచేది. మొన్న మనోడు శ్రీకాంత్ జరిగిన డిబేట్ నేను హైకోర్టులో వెళ్తే మా సోదరే, ఏం తమ్ముడు అంత అవసరమా మనకి ఈ డిబేట్లో అంది. అంటే అది మా స్టేచర్ మీద కూడా పడుతుంది. మా ఇంట్లో కూడా అడుగుతున్నారు, మీకు అవసరమా ఈ వయసుకి ఈ వృత్తిలో ఉంటూ అంత అరుచుకోవాల్సిన అవసరం ఉందా? చుట్టుపక్కల వాళ్ళు కూడా మా ఇంటికి చూస్తున్నారట, నేను గమనించలేదు, మా వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఇది వాంఛనీయం కాదు. డిబేట్లో సబ్జెక్ట్ పరంగా మాట్లాడదాం, వ్యక్తిగతంగా దోషులకు వెళ్లకుండా వారి యొక్క రాజకీయ జీవితంగా ఉన్నది పబ్లిక్, శ్రీశ్రీ చెప్పినట్టుగా పబ్లిక్లో ఉన్నారు కాబట్టి దేన్నైనా మనం విమర్శిద్దాం, కానీ వ్యక్తిగత స్థాయికి మటుకు దిగజారదు. అంతవరకు నేను చెప్ప.